పాకిస్థాన్ సైన్యం సరిహద్దుల వైపు దూసుకొస్తోంది అని అయితే ఇండియన్ ఆర్మీ అధికారులు ప్రకటించారు. ప్రెస్ కాన్ఫరెన్స్లో ఈ విషయాన్ని ధృవీకరించారు. ఇది చాలా ప్రమాదకరమైన చర్య, ప్రస్తుతం ఉన్న ఉద్రిక్త పరిస్థితులను మరింత పెంచే చర్య అని చెప్పొచ్చు. పాకిస్థాన్ ఇప్పటికే కవ్వింపులకు దిగుతోంది. డ్రోన్లు, మిసైల్స్ మిసైల్స్ ఇతరత్ర జెట్ ఫైటర్స్తో శ్రీనగర్తో పాటు భారత భూభాగంలో విధ్వంసం సృష్టించేందుకు ప్రయత్నాలు చేస్తుంది. ముఖ్యంగా ఆలయాలు లేకపోతే గృహాల మీద ఎక్కువగా దాడులు చేస్తుంది. ఇప్పుడు తాజాగా చెప్తున్న చెప్పిన వివరాల ప్రకారం పాకిస్థాన్ ఆర్మీ కూడా సరిహద్దుల వైపు వస్తుంది. అంటే భారతదేశం వైపు వడివడిగా అడుగులు వేస్తోంది. దీనిని ఖచ్చితంగా నిరోధించాల్సిన అవసరం భారత సైన్యానికి అయితే ఉంది. దీని మీద ఎలా ముందుకు వెళ్తారు ఏమిటి అన్నది వేచి చూడాలి. సో భారతదేశం ధీటుగానే సమాధానం చెప్తుంది దీని మీద. ఖచ్చితంగా ఇది యుద్ధానికి ముందుకు వెళ్ళే మరో అడుగు పాకిస్థాన్ వైపు నుంచే వస్తుందని చెప్పాలి.